శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా ఈసారి 4 గ్రహాలు అంటే రవి, బుధ, కుజ, శుక్రుడు ధనస్సు రాశిలో ఉండేటువంటి వాళ్ళు ఈ జనవరి 18వ తారీఖు నుండి, అంటే 16 నుండే వస్తారు. 16, 17 తారీఖులలో ఎప్పుడైతే మకరములోకి, సహజంగా మకర సంక్రాంతి కాబట్టి సూర్యుడు మారడమే కాకుండా మకరములోకి, అలాగే కుజుడు, బుధుడు, శుక్రుడు కూడా ఇందులో రాబోతున్నాడు మకరములోకి. అందువలన ఎవరెవరికి ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఎప్పుడైనా ఈ కీడు పండగ అని మనం అనుకుంటాం జనవరి సంక్రాంతి పండుగ. మరి పండుగ తర్వాత నుండి ఉత్తరాయణము కూడా ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణము ప్రారంభము నుండి కావడమే కాకుండా గ్రహాల యొక్క మార్పు కూడా ఉంది, మీరు గమనించాలి. ఎందుకంటే కుజుడు ధనానికి సంబంధించినటువంటిది, వివాహానికి సంబంధించినటువంటిది, భూక్రయ విక్రయాలకు సంబంధించినటువంటి వాటికి, తర్వాత ఏదైనా కోర్టు పరిష్కారాల మార్గాలు, ఇది దంపతుల యొక్క అన్యోన్యతకు, ఏదైనా ప్రేమికుల ఎడబాటుతనము ఉంటేటువంటి దానికి కానీ, ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా ఎలా ఉండబోతుంది అనేది కుజుడు యొక్క ప్రభావం. అలాగే శుక్రుడు కళ్యాణకారకుడు, అలాగే యోగకారకుడు. ఏదైనా ఒక యోగం, ఒక అవార్డు కానీ, లేదా ఇంకేదైనా గొప్పతనము కానీ, లేదా ఇంకేదైనా ఒక గుర్తింపు రావటం కోసము కానీ, స్త్రీ పరముగా ఆడవాళ్ల నుండి ఇబ్బందులు, ఆడవాళ్ల నుండి మేలు, రకరకాలుగా ఉంటాయి వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి. అలా రావటానికి కానీ, అలాగే బుధుడు, రవి బుధుల యొక్క కలయిక అనేటువంటిది ఉండేటువంటి దాని వలన బుధాదిత్య యోగం అంటాం. అందువలన ఈ బుధాదిత్య యోగము వలన అంటే పట్టుదల అనేటువంటిది పెరుగుతుంది చాలా మందికి, ఏ ఏ రాశి వాళ్లకు బాగుంటుంది దీని వలన. అలాగే బుధుడి యొక్క అనుగ్రహం అంటే బుద్ధి మనకు మార్పు రావటము, అంటే బుధుడు బుధవారం దీనికి ఏమిటి అంటే మనకు ఇంతవరకు రానటువంటి ఆలోచనలు రావటం, గుర్తింపు కలగటం. ఎక్కడ వీళ్ళందరూ ఎక్కడ ఉంటున్నారు? మకరములోకి వస్తున్నారు. ఈ 16వ తేదీ నుండి మకరములోకి వచ్చేస్తారు వీళ్ళంతా. అక్కడికి వచ్చినప్పుడు మకరము ఏమిటి అంటే విపరీతమైనటువంటి పట్టుదల పట్టాలి, మాకు ఇదే కావాలి, మేము ఇదే చేసుకోగలగాలి, మాకు ఇది జరిగితేనే అని ప్రతి వాళ్ళు కూడా ఒక దాని మీద అనేటువంటి ఇది ఉంటుంది. సహజంగానే ఇంకా మకర రాశి వాళ్లకు యోగదాయకముగా ఉంటుంది, మకర రాశిలోనే వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి. అయితే రాశి మకర రాశి అయినా లగ్నము ఏమిటి అనేటువంటిది ఇక్కడ కొంచెం మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరము ఉన్నది. ఎవరెవరు ఏ లగ్నములో పుట్టారు, ఈ మకరములో ఉండేటువంటి గ్రహాలు ఎక్కడ వస్తున్నాయి, ఎవరెవరికి ఎలాంటి మేలు జరుగుతుంది, ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటి దాని గురించే ఇప్పుడు చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి విషయం. అందువలన ఈ 12 రాసుల వాళ్లకు ఈ ఫిబ్రవరి అంటే జనవరి ఈ 16వ తేదీ నుంచి పండగ అయిపోయిన మరుసటి రోజు నుంచి, సంక్రాంతి పండుగ మరుసటి రోజు నుంచి ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉండబోతుంది. ఎలాగో ఉగాది పండుగకు మళ్ళీ మనం అందరం కూడా చెప్పుకుంటాం, తప్పకుండా తెలియజేస్తాను. ఇంకా విశేషమైనటువంటి ఇవన్నీ కూడా ఉంటాయి. అప్పుడు ఉగాది పండుగ నాడు తెలియజేయడం జరుగుతుంది, పండుగ కంటే ముందే అందరికీ కూడా. అయితే ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మీకు పరిపూర్ణముగా తెలియజేస్తాను. మొదటగా మకర రాశి వారికి ఇప్పుడు మకర రాశిలోనే సంక్రాంతి పండుగ తరువాత రవి, బుధ, కుజ, శుక్రులు ఉండేటువంటి దాని వలన ఈ పండుగ తరువాత నుంచి ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే చాలా అంటే చాలా యోగదాయకముగా ఉన్నది. అయితే మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు, మీరు వేసేటువంటి అడుగులు జాగ్రత్తగా ఉండాలి. గతములో ఏదైనా కొన్ని ఇబ్బందులు వచ్చిండేటువంటి అవి మళ్ళా పునః రేకెత్తించుకొని అనవసరముగా దాన్ని రావటం అనేటువంటిది జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే దీనికి ద్వితీయంలో రాహు ఉండేటువంటి దాని వలన ఇక్కడ సూర్యుడు మంచి వెలుగునిచ్చేటువంటి సూర్యుడు, యోగాన్నిచ్చే శుక్రుడు, బుధుడు, కుజుడు ఉన్నారు. అయితే చిన్న ఇబ్బంది కూడా ఉంటుంది ఎప్పుడూ కూడా. ఆ ఇబ్బందిని ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి మీరు. అందువలన మానసికముగా చిన్న క్లేశము లాంటిది జరగవచ్చును అనేటువంటి సూచనప్రాయముగా తెలియజేస్తూ ఉన్నాను. డబ్బు రాబడికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, వస్తుంది. తద్వారా కీర్తితో పాటు చిన్న అపకీర్తి కూడా నెత్తిన పెట్టుకోవాల్సి వస్తుందేమో అనేటువంటి జాగ్రత్తలు తీసుకోండి. జాగ్రత్తగా అడుగు ఎప్పుడైతే వేస్తారో ఎటువంటి ఒకటికి రెండు సార్లు చూసుకొని అడుగులు వేస్తే ఎటువంటి ప్రమాదము ఇబ్బంది ఉండదుగాక ఉండదు. చాలా అంటే చాలా మేలు జరుగుతుంది, యోగవంతముగా ఉంటుంది. ఇంట్లో పెద్దల ఆశీర్వచనం మీకు చాలా అవసరము. బయటికి వెళ్ళేటప్పుడు ఒక అరగ్లాసు మంచినీళ్లు తాగి వెళుతూ ఉండండి, తప్పకుండా మీకు కార్య సాధన అనేటువంటిది జరిగి తీరుతుంది గాక. కొత్త కొత్త మార్గాల వైపు మీ యొక్క దృష్టి ఉంటుంది. విపరీతముగా అందరూ మిమ్మల్ని గుర్తించి మళ్ళీ అందరి నోళ్లలోనూ మీరు ఫలానా అని అనిపించుకునేటువంటి యోగం జరగబోతూ ఉన్నది. ఇంట్లో శుభకార్యాలు చెయ్యాలి అనేటువంటి ప్రయత్నాలు ముమ్మరముగా చేస్తారు. మీ మీ లగ్నాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి అవి జరుగుతాయి. భూ క్రయ విక్రయాలలో మేలు జరుగుతుంది. పోలీసు వ్యవస్థల నుండి కానీ కోర్టు వ్యవహారాల నుండి కానీ చిన్న చిన్న ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉంటాయి గాక జాగ్రత్త వహించండి. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అంటే మీ లగ్నాన్ని బట్టి మీకు నమ్మకమైన వాళ్ళ దగ్గర అడిగి చూపించుకోండి, మేలు జరుగుతుంది. కుంభరాశి వారికి ఈ సంక్రాంతి పండుగ మరుసటి రోజు నుంచి ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ఎటువంటి విధముగా ఉంది అంటే, రవి, బుధుడు, ఇప్పుడు ఈ కుజుడు, శుక్రుడు మకరములో ఉండేటువంటి దాని వలన అందరూ వ్యయములో ఉన్నారు అనేటువంటి భావన ఉన్నను యోగదాయకముగా ఉంటుంది. మీరు ఎవరితోనూ ఏమీ మాట్లాడకుండా మీ పని మీరు ఎప్పుడైతే శ్రద్ధగా చేసుకుంటూ వెళతారో అప్పుడు మీకు యోగదాయకముగా ఉంటుంది. ఏదైనా ఒక మాట మీరు మాట్లాడి బయటికి చెప్పారు అంటే ఆ పనులు కావు. కనుక జాగ్రత్త వహించండి. ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా మీ మనస్సులో ఉండేటువంటి మాట బయటికి ఎవరికి చెప్పకుండా జాగ్రత్తగా మీ మనసులోనే పెట్టుకుని ఎప్పుడైతే చేసుకుంటూ వెళతారో మంచి మంచి యోగాలు ఉంటాయి. వ్యాపారస్తులకు చాలా అనుకూలముగా ఉన్నది. అనూహ్యముగా కొంత భూమి మీకు చేతికి రావటము కానీ, లేదా ఇల్లు కొనటము కానీ, లేదా కొత్త ఇంట్లోకి మారటము లాంటివి కానీ, లేదా కొత్త ఉద్యోగాల్లోకి మారటము కానీ, కొత్త ప్రదేశాలకు వెళ్ళటము కానీ, లేదా కొంత విహారముగా కొన్ని చోట్లకు వెళ్ళి రావటము కానీ, లేదా కొంత ఉపయోగపడేటువంటి పనులు దూర ప్రయాణాల వలన కలిసొచ్చేటువంటి విధంగాను డబ్బు సంపాదన ఉన్నట్టుండి ధనము మీ చేతికి రావటము, ఎప్పటి నుంచో మీకు రావాల్సినటువంటి ధనము ఈ మాసములో మీ చేతికి అందేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి గాక తద్వారా దైవపరమైనటువంటి కార్యక్రమాలు కొన్ని ఎక్కువగా పాల్గొనడము చేయటము లాంటివి పుణ్యాన్ని మీకు చేకూరుస్తాయి. తప్పకుండా విశేషమైనటువంటి ఆదరణ, అనుకూలత అనేటువంటిది ఈ మాసములో మీరు పొందబోతున్నారు అనేది చెప్పవచ్చును. విదేశాల నుండి మీకు రావాల్సినటువంటి పనులు కొన్ని ఏవో ఫోన్లు అవి వచ్చి మీకు కొంత మేలు జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీ స్నేహితుల ద్వారా, కావాల్సినటువంటి వాళ్ళ ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా మీకు ఎప్పుడూ మేలే జరుగుతుంది గాక మీకు అనుకూలవంతముగానే ఉండబోతూ ఉన్నది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూపించుకొని దానికి తగిన గుణముగా కనుక మీరు నడుచుకున్నారంటే తదనుగుణంగా మేలు జరుగుతుంది. జయోస్తు.